దొంగగా మారిన బైక్ మెకానిక్ ఉదంతాన్ని గురువారం తాండూరు మండలం కిరణ్కోట్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Tandur D S P Balakrishna Reddy, Tandur rural C I Ashok Kumar, S I Vithal రెడ్డిలతో కలిసి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రం కలబురి జిల్లా సేడం తాలూకా కురుగుంట గ్రామానికి చెందిన నిఖిల్ బైక్ మెకానిక్గా పనిచేసేవాడని, ఆ పని వదిలేసి గత కొన్నాళ్ల నుంచి తాండూరు మండలం మల్కాపూర్ గ్రామానికి చెందిన ఓ వ్యక్తి వద్ద ట్రాక్టర్ డ్రైవర్గా పని కుదిరాడని తెలిపారు. అయితే పనిచేసిన డబ్బులు సరిపోకపోవడంతో జల్సాల కోసం ఎలాగైనా డబ్బులు సంపాదించాలని బైక్లను చోరీ చేయడం ప్రారంభించాడని తెలిపారు. నిఖిల్ చోరీ చేసిన బైక్తో వస్తుండగా గురువారం ఉదయం కిరణ్ కోట్ పోలీసులు నిర్వహించిన వాహనాల తనిఖీల్లో అడ్డంగా దొరికిపోయాడు. పోలీసులను చూసి నిఖిల్ తప్పించుకునేందుకు ప్రయత్నిస్తుండగా.
కరణ్కోట పోలీసులు ఈరోజు తెల్లవారుజామున ఒక బైక్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు సాధారణంగా వాళ్ళ డ్యూటీలో భాగంగా వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నప్పుడు ఒక బైక్ అతను అనుమానాస్పద స్థితిలో నడుపుతున్నప్పుడు అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ బైక్ సంబంధించిన పేపర్స్ అవన్నీ అడగగా అతను కరెక్ట్ సంతృప్తికరమైన సమాధానం చెప్పలేదు. అతన్ని తీసుకొచ్చి విచారించగా అతని పేరు నిఖిల్ అని చెప్పినాడు. నిఖిల్ తండ్రి పేరు రాజు, అతని స్వ స్వగ్రామం వచ్చి కురుకుంట, సేడం, కర్ణాటక స్టేట్. సో అది రికవరీ చేయడం జరిగింది. దాంట్లో అతను దొంగతనం చేయని బైక్స్లో ఇక్కడ మల్కాపూర్లో ఉన్న ఆ యొక్క వ్యవసాయ భూమిలో తన ఒక షెడ్లో పాత షెడ్ ఉండి ఆ షెడ్లో అతను దాచిపెట్టడం జరిగింది. ఈ వెహికల్స్లో తాండూరుకు సంబంధించిన నగరంలో ఒకటి దొంగతనం జరిగింది. ఇక్కడ మన కరణ్ కోట్లో ఒక వెహికల్ దొంగతనం రికవరీ అయింది. తర్వాత వికారాబాద్ టౌన్లో నుంచి ఒక మూడు వెహికల్స్ రికవరీ అయింది. ఇవి కాకుండా మరికొన్ని వెహికల్స్ ఉన్నవి. అతను దొంగతనం ఎక్కడ చేసిన ప్లేస్ సరిగా అతను గుర్తించారు. సిటీ అవుట్స్కట్స్లో, హైదరాబాద్ అవుట్స్కట్స్లోను అక్కడిక్కడ చేసినారు. వాటి ఆధారంగా మనం ఆ వెహికల్స్ ఓనర్స్ని ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. ఇతని యొక్క పూర్వాపరాలు పరిశీలించాము. గతంలో ఏమైనా నేరాలు చేశారని చెప్పి కూడా వెరిఫై చేశాము. కానీ ఇతని గత నేర చరిత్ర ఉన్నట్టుగా అయితే ఎంతవరకు బయ బయటపడలేదు. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది.